హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూడగానే అర్థమైపోయిందా? పచ్చని వాతావరణంలో నిండైన గోదారమ్మ ఒడిలో అందమైన పాపికొండలు చూడడానికి వెళ్తున్నాము. మేమైతే మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ కంప్లీట్ చేశాక మేమైతే భద్రాచలం నుంచి పోచవరానికి స్టార్ట్ అయ్యాము. 2 గంటల జర్నీ తర్వాత మేమైతే పోచవరం బోర్డింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. మనం రీచ్ అయిపోయిన తర్వాత మేమైతే ఆన్లైన్లో ఏపీటీడీసీ ద్వారా షిప్ అయితే బుక్ చేసుకున్నామండి. ఆ షిప్ వాళ్ళు మమ్మల్ని అయితే రిసీవ్ చేసుకొని కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా మనం బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత అయితే వాళ్ళు మనకు సీటింగ్ అలర్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. నియర్లీ ఒక షిప్లో 200 to 300 members ఒకటేసారి జర్నీ చేస్తారు. మనం వస్తున్నప్పుడు మన ఫ్యామిలీ మాత్రమే వస్తామండి. వెళ్తుంటే మాత్రం బోల్డ్ అంతమంది ఫ్రెండ్స్తో వెళ్తాం. ఈ జర్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకున్న ఈ బిజీ లైఫ్లో ఒక్కసారైనా ఈ జర్నీ డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ చేయాలి. మీలో ఎంతమంది పాపికొండల జర్నీ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పిల్లలైతే కాలేజీ స్టూడెంట్స్ అంట, వచ్చిన వాళ్ళనైతే భలే ఎంటర్టైన్మెంట్ చేశారండి. మాకు జర్నీ అనేది తెలియకుండా చేసేసారు. Thank you so much brothers. And మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలండి. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు ఒక్కసారైనా ప్రకాష్తో డ్యాన్స్ వేయాలన్నది డ్రీమ్. మీకు నవ్వొస్తుంది కావచ్చు, కాకపోతే హస్బెండ్తో స్టేజ్ మీద డ్యాన్స్ వేయాలన్నది నా డ్రీమ్. బట్ నాకు ఎప్పుడూ ఆ ఛాన్స్ రాలేదు. నేను ఎప్పుడూ కూడా అది ఇంకా నెరవేరదు అనుకున్నాను. బట్ గోదారమ్మ ఒడిలో ఈ బ్రదర్స్ ద్వారా నాకైతే ఆ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్గా అయిపోయిందండి. Thank you so much brothers. నా లైఫ్లో చాలా చిన్న చిన్న డ్రీమ్సే, అవి కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి కదా. మాకైతే ఒక ఇంటర్వ్యూనే పెట్టారండి. మా స్టార్టింగ్ పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు లైఫ్లో మేము మర్చిపోయినవన్నీ మాకైతే రీకాల్ బాగా చేశారు వీళ్ళు అడిగి. అండ్ మేమైతే బాగా ఫన్గా ఫీల్ అయిపోయాం. తర్వాత అయితే ఒక 4 స్టెప్లు అయితే వేశారు. ఎలా వేయించారో ఒకసారి మీరు కూడా చూడండి. ఇలా మా డాన్స్ కంప్లీట్ అయ్యాక మేమని కాదండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు అందరినీ భలే ఎంటర్టైన్మెంట్ చేశారు.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి ఈ వ్యూ. మనకు 3 అవర్స్ తెలియకుండా అలా గడిచిపోయింది. ఈ 3 అవర్స్ జర్నీ తర్వాత మనం ఒక బోర్డింగ్ పాయింట్కి అయితే రీచ్ అవుతామంట. ఈ లైఫ్లో మనం ఒక 1 అవర్ కరెంట్ లేకపోయినా, ఒక ఛార్జింగ్ లేకపోయినా 10 నిమిషాలు సతమతం అవుతూ ఉంటాము. అలాగే కరెంట్ లేకుండా 10 అంటే 10 నిమిషాలు కూడా ఉండలేం. మీకు ఇక్కడ కనబడుతున్న ఊర్లో ఇంతవరకు కరెంటు సదుపాయమే లేదంట. వాళ్ళకి ఏ అవసరం కావాలన్నా పోచవరానికి వచ్చి భద్రాచలం వెళ్ళాలంట. ఇక్కడ నుంచి 3 అవర్స్ జర్నీ తర్వాత మేమైతే పేరంటాలమ్మ పెళ్ళి బోర్డింగ్ పాయింట్లో అయితే మనకు 20 మినిట్స్ స్టాపింగ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చాలా ఫేమస్ ఒక ఋషి అయితే శివాలయాన్ని కట్టించారంట. అందులో కూడా ఒకసంటే ఒకటేసారి గంట కొట్టాలని నియమం పెట్టాడంట. సో ఇది పబ్లిష్ కావద్దని ఎవరూ అంతగా విజిట్ చేయరంట. కానీ వ్యూ మాత్రం చాలా బాగుందండి. మనకి ఇక్కడ కనబడుతున్న వాటర్ దగ్గర ఎక్కడో కొండ ప్రాంతం నుంచి ఎక్కడ స్టార్ట్ అవుతాయో ఆ వాటర్ అయితే తెలియదు. బట్ బోల్డన్ని వనమూలికలతో వస్తాయి ఆ వాటర్, తాగితే చాలా మంచిదని అక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. అండ్ ఈ టెంపుల్లో ఎలాంటి ఫొటోస్కి కూడా పర్మిషన్ లేదండి, అన్నీ రిస్ట్రిక్టెడే. మేము బయటికి వచ్చాక వాటర్లో మాత్రం భలే ఎంజాయ్ చేసాం. ఎండాకాలం, అందులో చల్లటి వాతావరణం, పచ్చని కొండల మధ్యలో ఎంత అంటే ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంది. మాతో పాటు మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మనతో పాటు మన పిల్లల్ని ప్రతి ఒక్కటి ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తూ వాళ్ళకు కూడా అన్నీ నేర్పివ్వాలి. అప్పుడే వాళ్ళకు కూడా ఏంటి అన్నది తెలుస్తుంది. మా బేబీ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసిందో, వాటర్లో కూర్చొని చక్కగా ఆడుకుంది ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే. తర్వాత అయితే అక్కడ వాళ్ళైతే చేతితో చేసిన ఈ వస్తువులు అయితే చాలా బాగున్నాయండి. చాలా కష్టపడి చేస్తారు, బట్ చాలా తక్కువ అమౌంట్ అండి పర్చేస్ చేసుకోవడం. చూడడానికి కూడా చాలా బాగుంది. ఎలాంటి పొల్యూషన్ కావు అవి వాడడం వల్ల. మీరు ఎప్పుడైనా వెళ్తే డెఫినెట్గా పర్చేస్ చేయండి. మనకు 20 మినిట్స్ తర్వాత మెయిన్ వ్యూ పాయింట్ వచ్చిందండి. ఇక్కడ కనబడేదే పాపిడి కొండలు. మనం అలవాట్లో పొరపాటుగా పాపికొండలు పాపికొండలు అంటాం, కానీ కాదండి, వాటి ఒరిజినల్ పేరు వచ్చేసి పాపిడి కొండలు. ఇవి 7 కొండల మధ్యలో గోదారమ్మ వెళ్తుందంట. వ్యూ మాత్రం అద్భుతంగా ఉంది. ఫర్దర్ జనరేషన్లో మనం చూస్తామో చూడమో, లైఫ్ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి కదా. మేమైతే ఈ పాపికొండల మధ్యలో బోట్ జర్నీ ఆహా లైఫ్లో మర్చిపోలేమండి. అందులో సిగ్నల్స్ ఏమీ ఉండవు, ఫోన్ అనే బాధ ఉండదు, నెట్వర్క్ అనే ఇష్యూ ఉండదు. బాగా ఎంజాయ్ చేసాం మేము. తర్వాత అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా మన బతుకమ్మ పాట అయితే ఆడుకోవాలి కదా. డాన్స్ వేద్దాం రమ్మంటే పెద్దోళ్ళు ఎవరు రాలేదు. ఫైనల్గా బతుకమ్మ అనగానే భలే వచ్చింది. ఆ బతుకమ్మకున్న క్రేజ్ అంతా అండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. లైఫ్లో నేనైతే ఈ పాపికొండల జర్నీ అయితే మర్చిపోను. మీకు టైం ఉంటే డెఫినెట్గా ఈ జర్నీ అయితే విజిట్ చేయండి. ఎక్స్పీరియన్స్ చేసి ఏ విధంగా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ గోదారమ్మ ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share, subscribe my channel.